ఎగ్స్ వేసాను. చూసారు ఎంత మంచిగా కలర్ఫుల్గా ఉందో. ఈ స్టేజ్లో మనము మూత పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాం. అప్పుడు అదంతా మంచిగా ఉడికిపోతుంది. నేను ఎగ్ కర్రీ చేస్తున్నాను. రెగ్యులర్గా చేసినట్టు కాకుండా కొంచెం డిఫరెంట్గా చేద్దాం అనిపించింది. ఆల్రెడీ పప్పుచారు చేశాను, దాంతోపాటు ఎగ్ కర్రీ చేద్దాం అనుకున్నా. ఓన్లీ పప్పుచారు అయితే తినాలనిపించే కదా, ఈ ఎండలకి ఏంటో అసలు అన్నం తినాలనిపించట్లేదు, అందుకే లంచ్ కూడా చేయలేదన్నమాట. అందుకోసమని లంచ్ చేయకుండా డైరెక్ట్ డిన్నర్కి అన్నం అయితే పెట్టేశాను. అయితే తాలింపు వేసుకుని దాంట్లో ఉల్లిగడ్డలు ఇట్లా వేసేసుకుని, ఉల్లిగడ్డలు వేగిన తర్వాత దాంట్లో నేను కొత్తిమీర, కరివేపాకు, తర్వాత మెంతి కూర కూడా వేసేసుకొని అవన్నీ వేగిన తర్వాత ఉల్లిగడ్డలు వేసి, ఉల్లిగడ్డలు వేగిన తర్వాత పసుపు వేసి, పసుపుతో పాటు అల్లం ఉల్లిగడ్డ పేస్ట్ వేసి అవన్నీ వేగిన తర్వాత ఇప్పుడు ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ వేసుకుంటున్నాను. కారము, ధనియా పౌడరు, జీలకర్ర పౌడరు, కొంచెం కొబ్బరి, కొంచెం గరం మసాలా, ఇవన్నీ వేసి ఒక్క రెండు నిమిషాలు అంటే రెండే నిమిషాలు ఇలా తాలింపులో ఇవన్నీ మంచిగా వేగనిచ్చి కొంచెం అంటే కొంచెం వాటర్ వేసుకుందాము. ఇవన్నీ మంచి గ్రేవీ లాగా అవుతాయి. ఇదిగోండి, కొంచెం వాటర్ వేసి ఒక్క ఉడుకు రానిద్దాము. ఒక పొంగు అంటాం కదా, ఆ పొంగు రానిద్దాము. అప్పుడు మనం కోడిగుడ్లు గుడ్డే కొట్టేసి దీంట్లో వేద్దాము. సూపర్గా ఉంటాయి అనమాట. ఎప్పటినో అనుకుంటున్నా ఇలా చెయ్యాలి అని. ఒకసారి ఎప్పుడు మా కజిన్ చెప్పారు ఇట్లా చేస్తే బాగుంటుంది అని. అప్పటి నుంచి చేద్దాం అనుకుని చేయలే, కానీ ఎక్కువ రెగ్యులర్గా ఏం చేస్తున్నానంటే ఆమ్లెట్స్ కొట్టిపోసి ఆమ్లెట్ చేసి ఆమ్లెట్ చేసిన తర్వాత దాంతో కర్రీ చేస్తున్నాను. మా వాడికి బాగా నచ్చింది. ఈసారి అయితే ఇలా చేస్తున్నాను. మీరు తీసుకుని సన్నగా కట్ చేసుకున్నాను. ఉడుకుతుంది కదా, ఉడికేటప్పుడు వేసేసి ఒకసారి మంచిగా కలిపేసుకుందాం. ఇప్పుడు దీంట్లో ఇదిగోండి, ఈ స్టేజ్లో కొంచెం ఫ్లేమ్ పెద్ద పెట్టేసుకుని కొంచెం వాటర్ కూడా వేసాను. టేస్ట్ చూసా, ఉప్పు కారం సరిపోయింది. ఇదిగోండి, ఈ విధంగా ఒక్కొక్క కోడిగుడ్డు ఒక్కో ప్లేస్లో వేసేయాలన్నమాట. ఫోర్ ఎగ్స్ అయితే తీసుకున్నాను, మిగిలిన ఎగ్స్ కూడా ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క ఎగ్ను వేసుకుందాము. ఇదిగోండి, ఇలా మంచి కుక్ అవుతూ పైకి వస్తాయి అనమాట. టూ మినిట్స్ తర్వాత చూస్తే ఇలా ఉందన్నమాట. దీన్ని ఒక్కసారి ఒక్కొక్క ఎగ్ని టర్న్ చేస్తాము. ఇలా టర్న్ చేస్తే మంచిగా ఉడికిపోతుంది కూడా లోపల సైడ్. మనము ఎగ్స్ ఏ సీక్వెన్స్లో వేసామో ఆ సీక్వెన్స్లో తీస్తే ఇది మనకి ఉడకలేదు.
ఇది కూడా ఉడకలేదు. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం. అయితే మనకి ఆమ్లెట్స్ కర్రీ అయితే అయిపోయింది. అదే ఇది కట్ చేసి చూసాను అనమాట, లోపల ఉడికిందా లేదా అని. మంచిగా ఉడికిపోయింది, చాలా ఎమ్మీగా ఉంది అసలు. దీన్ని ఇంకా స్టవ్ బంద్ చేసుకుందాము. కావాలంటే ఇంకా దగ్గర పడినచ్చు, లేదంటే ఇలానే కొంచెం గ్రేవీ లాగానే ఉంచుకోవచ్చు. చాలా ఎమ్మీగా ఉంది అసలు కర్రీ అయితే. చూస్తుంటే ఇప్పుడు అన్నం తినేసేయాలంటే స్నానం చేసేసి లంచ్ డిన్నర్ కంప్లీట్ చేసేసాం. కర్రీ చేయగానే తీసేసి అయితే ఈ యొక్క ఐరన్ తవాలో నుండి దీంట్లోకి మార్చేసాను. ఎందుకంటే మనకి ఐరన్ తవాలో చేసుకున్నప్పుడు ఎక్కువసేపు అట్లే ఉంచామనుకోండి కలర్ అయితే వస్తుంది, కొంచెం మనకి రస్ట్ స్మెల్ కూడా వస్తుంది అనమాట. అలా కాకుండా మన కర్రీ కాగానే చేంజ్ చేసుకోవాలి. యాక్చువల్గా ఐరన్ ప్యాన్లో చేసుకుంటే చాలా మంచిది అనమాట. అందుకోసమనే ఐరన్ ప్యాన్స్ అయితే తెచ్చుకొని ఈ మధ్యలో ఐరన్ ఇత్తడి వీటిలోనే వంటలు చేస్తున్నాం. ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మా వాళ్ళు తిని ఏమంటారో చూడాలి.